Hi, welcome back to our channel. ఇప్పుడైతే నేను 10 to 12 ఇయర్స్ గర్ల్కి అయితే డ్రెస్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బాటమ్ పార్ట్ కోసం అయితే ఈ విధంగా జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ని అయితే 4 మీటర్స్ తీసుకున్నాను. అండ్ క్రేప్ అయితే ఒక 3 మీటర్స్ తీసుకున్నాను. వెల్వెట్ అయితే ఒక 80 సెంటీమీటర్స్ అండ్ కాటన్ కూడా నేను ఒక 80 సెంటీమీటర్స్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో మీకు డీటెయిల్గానైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ని అయితే 4 షోల్డర్ లెంత్ అయితే 4 ఇంచెస్ పెట్టుకున్నాను. డౌన్ కూడా 4.5 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. చిన్నపిల్లలకు అది సరిపోతుందండి. సో మనం డ్రా మార్క్స్ పెట్టుకున్న విధంగానైతే ఒక లైన్ డ్రా చేసుకొని చిన్నగా కర్వ్ ఇచ్చుకోవాలి ఆర్మ్ రౌండ్ కోసము. తర్వాత చెస్ట్ అయితే 24 ఉందండి. సో 24లో హాఫ్ అంటే 6 ఇంచెస్. నేను ఏంటంటే మీకు అర్థం కావడం కోసం ఇలా 4 ఫోల్డ్స్ అయితే వేసుకోవాలి. మనకున్న చెస్ట్ మెజర్మెంట్ని 4 ఫోల్డ్స్ వేసుకుంటే వచ్చింది మనం ఇక్కడ డ్రా చేసుకోవాలి. సో నాకు 6 ఇంచెస్ అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ లెంత్ నేను 13 ఇంచెస్ తీసుకున్నానండి. సో 13 ఇంచెస్ తీసుకుంటే ఖర్చులకు పోను మనకు 12 ఇంచెసే మిగులుతుంది. సో 13 ఇంచెస్కి అయితే నేను ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. సో బాటమ్కి ఇంకొక లైన్ డ్రా చేసుకున్నాను, అంటే అది ఖర్చు కోసం ఆ 13 ఇంచెస్లోనే ఆ విధంగా డ్రా చేసుకున్నాను. అండ్ నెక్ దగ్గర కూడా నేను ఒక లైన్ డ్రా చేసుకున్నాను. మనకు ఆ డ్రా చేసుకున్న దగ్గర నుంచి పైన లైన్ వరకు మనకు 12 ఇంచెస్ రావాలి. అంటే మనం 13 ఇంచెస్ పెట్టుకుంటే 12 ఇంచెస్ వస్తుంది. సో మనకు వేస్ట్ మెజర్మెంట్ 5.5 అండి, అంటే 23 ఇంచెస్ ఉంది. సో 5.5 తీసుకోవాలి. అండ్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, సైడ్స్ డాట్స్ కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అండ్ మార్జిన్ కూడా మనము ఒక 2.5 ఇంచెస్ అయితే తీసుకున్నాము. వాళ్ళు కొంచెం గ్రోయింగ్ కిడ్స్ కదా అందుకని. సో నెక్ విడ్త్ చూడండి, నేను 2 ఇంచెస్ తీసుకున్నాను. 2 ఇంచెస్ తీసుకొని డౌన్ అనేది నేను ఒక 4 ఇంచెస్ తీసుకున్నానండి. సో ఇందులో నేను నెక్ ప్యాటర్న్ డ్రా చేయాలి, కానీ నేను ఇక్కడ కట్ చేస్తలేనండి. బ్యాక్ సైడ్ పార్ట్ మీరు చూస్తే నేను కింద పెట్టుకున్న ఫ్యాబ్రిక్ అయితే ఒక హాఫ్ ఇంచు ముందుకైతే వదిలేసానండి. ఎందుకంటే మనము ఉక్స్ జిప్పు వేస్తాను, సో అందుకని నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. సైడ్స్కి అయితే ఈ విధంగానైతే మనం ఒక చిన్న కర్వ్ ఇచ్చేసుకొని కట్ చేసుకోవాలి. ప్రతి డ్రెస్కి అయితే లోతు తీసుకుంటాం కదండి ఆర్మ్స్ దగ్గర, సో అందుకని ఈ విధంగానైతే మనం కట్ చేసేసుకోవాలి. నెక్ ప్యాటర్న్ డ్రా చేశాను కదా, అది క్యాన్వాస్ మీద కట్ చేస్తాను, అందుకే నేను నెక్ అయితే కట్ చేయలేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నేను ఖర్చులకైతే ఏది వదిలేసుకున్నానో అది ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ పెట్టి చూపిస్తున్నాను.
ఈ విధంగా రావాలి. సో నెక్స్ట్ ఇక్కడ కూడా 2 ఇంచెస్ విడ్త్ తీసుకోవాలి. డౌన్ అనేది నేను ఒక 3.5 ఇంచెస్ తీసుకున్నానండి, సరిపోతుంది. 3.5 తీసుకోవచ్చు, 4 ఇంచెస్ తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఒక 3.5 తీసుకొని ఇప్పుడు ఇదైతే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను టక్స్ పెట్టుకుంటాను, ఎందుకంటే మనం జిప్ రావాలండి అక్కడ, అందుకని ఆ విధంగానైతే టక్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు వెల్వెట్ ఫ్యాబ్రిక్ అయితే మనం ఫస్ట్ ఈ లేస్ ఉన్నది కట్ చేస్తే మనకు డౌన్ కర్వ్ ఉంది కదా అండి, సో అది డిస్టర్బ్ అవుతుంది. అందుకని నేను ఇది పైనుంచి అటాచ్ చేద్దామని ఆ లేస్ అనేది పక్కకు తీసుకున్నానండి. నాకు ఈ వెల్వెట్ ఫ్యాబ్రిక్ 280కి మీటర్ అయితే పడిందండి. నేను పాప కోసము చిన్నపిల్లలకు ఒక 80 సెంటీమీటర్స్ సరిపోతుందండి. సో నేను ఈ విధంగానైతే తీసుకున్నాను. తీసుకొని ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండైతే ఈ విధంగానైతే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఉన్న దాంట్లో మనం ఆర్మ్స్ కట్ చేసుకోవాలండి. సో నేను ఖర్చు కోసం కొంచెం వదిలేసి లెంత్ అనేది ఒక 8 ఇంచెస్ తీసుకున్నానండి. 8 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా కర్వ్ తీసుకున్నాను. కర్వ్ అనేది డౌన్ ఒక 3 ఇంచెస్ తీసుకున్నాను. మనము పైన పఫ్ కోసము నేను ఒక 2.5 ఇంచెస్ అయితే తీసుకున్నానండి, సరిపోతుంది. మనకు సైడ్స్కి హ్యాండ్స్కి అయితే ఖచ్చితంగా అతికైతే పడుతుందండి. ఎందుకంటే యాక్చువల్లీ ఇది నేను 80 సెంటీమీటర్స్ కాదండి, హాఫ్ మీటరే తీసుకున్నాను. పాప కొంచెం సన్నగా ఉంటుంది కదా, వెల్వెట్ పన్నా పెద్దగా ఉంటుందని హాఫ్ మీటర్ తీసుకున్నాను. మీరు హాఫ్ మీటర్ తీసుకోండి, సన్నగా ఉండే పిల్లలకు సరిపోతుంది. సో ఇక్కడ మనకి ఇలా జాయింట్స్ వస్తాయండి. నేను ఈ జాయింట్స్ కోసం అయితే మిగిలిన ఫ్యాబ్రిక్ని అయితే ఈ విధంగా అటాచ్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ సైడ్కి 2 వస్తాయి, బ్యాక్ సైడ్కి 2 వస్తాయి. ఈ విధంగా పెట్టుకొని అయితే మనము స్టిచ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకోవాలి. బార్డర్ అయితే ఇలా ఫ్రంట్ పార్ట్కి అయితే మనం స్టిచ్ చేసేటప్పుడు అటాచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సైడ్కి కార్నరు. టోటల్ అయితే 33 ఉంటుందండి. యోక్ పార్ట్ మనము 13 తీసుకున్నాం. కట్ చేయగా మనకు ఖర్చులకు పోను 12 ఇంచెస్ వస్తుంది కదా. ఆ 12 ఇంచెస్లో బాటమ్ పార్ట్ మైనస్ చేస్తే 21 ఇంచెస్ ఉంది. 21 ఇంచెస్ని డివైడెడ్ బై 4, ఎందుకంటే నేను 4 ఫోల్డ్స్ వేసుకున్నానండి. ఇది 4 మీటర్ ఉంటుంది. సో 4 ఫోల్డ్స్ వేసుకుంటే మనకు 5.125 అయితే వచ్చేసింది. మీకు కొంచెం డౌట్గా ఉంటే మళ్ళీ ఒకసారి బ్యాక్ సైడ్ వెళ్ళి చూడండి. నేను స్క్రీన్ మీద ఇచ్చాను, అదేవిధంగా క్యాల్కులేషన్ చేసి కూడా చూపించాను. నేను ఇక్కడ 5.125ని మార్క్ చేసుకుంటున్నాను. మనము ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చులకు తీసుకోవాలి, ఎందుకంటే ఇటు సైడ్ హాఫ్ ఇంచు, అటు సైడ్ హాఫ్ ఇంచు, ఇంకో కొంచెం 1 ఇంచ్ అలా తీసుకుంటే లూజ్ కూడా వస్తుందండి. ఇప్పుడు నేను మనకు 21 ఇంచెస్ కావాలి కదా అండి, అంతా నేనైతే ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను.
సో టేప్ అనేది కొంచెం పైకి పెట్టేస్తే మనకు ఫస్ట్ మార్క్ చేసుకున్నది ఎంత లెంత్ అయితే ఉంటుందో ఆ విధంగా పెట్టేసుకొని మొత్తం సర్కిల్ అయితే ఈ విధంగానైతే మార్క్ చేసుకుంటున్నానండి. ఇది పన్నా పెద్దగా ఉంది కాబట్టి చిన్న పిల్లలకి అసలు జాయింట్ రాదు అండ్ డబల్ సర్కిల్ వస్తుందండి. మనము సింగిల్ సర్కిల్ తీసుకోవచ్చు, డబల్ సర్కిల్ తీసుకోవచ్చు. సో చిన్న పిల్లలకు డబల్ సర్కిల్ తీసుకుంటే గేరా బాగుంటుంది. మళ్ళీ ఇది జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ కాబట్టి మనం నార్మల్ పీకో చేసినా చాలా బౌన్సీగానైతే వస్తుందండి. మనం ఒకవేళ వైర్ పీకో చేయించుకోవాలంటే ఎక్స్ట్రా ఇంకొక 2.5 ఇంచెస్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే వైర్ పీకో చేస్తే అది కర్ల్స్ తిరిగి పైకి అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా నేను 2 లేయర్స్, ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది, ఇంకొక లేయర్ అయితే బ్యాక్ సైడ్ వస్తుంది. ఇలా ఇప్పుడు నేను హ్యాండ్స్కి అయితే జాయిన్ చేసుకుంటున్నాను చూడండి. సో ఎవరైనా గుర్తుపెట్టుకోండి, జిమ్మిచ్చు కదండి, ఏ ఫ్యాబ్రిక్ అయినా వైర్ పీకో చేయించాలంటే 2.5 ఇంచెస్ మనకున్న లెంత్ కంటే ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎందుకంటే వైర్ పీకో చేయడం వల్ల అది కర్ల్స్ తిరిగి పైకి అవుతుంది. సో మనం 2.5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే స్టిచ్ చేశాక మనం ఏ మెజర్మెంట్ అయితే తీసుకున్నామో ఎగ్జాక్ట్ అక్కడికి వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇక నేను రెండు సైడ్లా జాయిన్ చేసేసి టాప్ స్టిచ్ కూడా వేసుకుంటున్నానండి. సో ఇప్పుడు నేను కింద సైడ్ కూడా ఈ విధంగానైతే జాయిన్ చేసి ఫోల్డింగ్ చేసేసుకున్నాను. అండ్ పైన పఫ్ కోసము చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ఇస్తున్నానండి. మనం ఇలా హ్యాండ్తో ఇవ్వచ్చు, లేదంటే ఏదన్నా ఆబ్జెక్ట్ ఇలాంటి నిడిల్ లాంటి ఆబ్జెక్ట్ తీసుకొని కూడా మనమైతే ఈ విధంగానైతే ఫిల్ట్ ఇచ్చేసేసుకోవచ్చు కంప్లీట్గా. ఇలా కంప్లీట్గా ఫిల్ట్ ఇచ్చేసుకుంటే మనకైతే హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. నేను లైనింగ్ ఏం యూజ్ చేయట్లేదు, సాఫ్ట్గానే ఉంటుంది ఫ్యాబ్రిక్. సో నేను 2 హ్యాండ్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. సో బ్యాక్ పార్ట్ మీరు చూడండి, ఫస్ట్ అయితే నేను నెక్ చుట్టూ ఈ విధంగానైతే స్టిచ్ వేసేసుకొని మొత్తం కట్స్ ఇచ్చేసుకున్నాను. తర్వాత దీన్ని టర్న్ చేసేసుకొని మళ్ళీ ఒక మనం టాప్ స్టిచ్ ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా టాప్ స్టిచ్ ఇచ్చేసుకొని నీట్గా అనుకోవాలండి. ఫోల్డింగ్స్లోకి లైనింగ్ క్లాత్ వెళ్ళిపోతే మనకు లైనింగ్ షార్ట్ అవుతుంది. సైడ్స్ కూడా ఇప్పుడు నేను చూపించిన విధంగా మొత్తం అయితే స్టిచ్చెస్ వేసుకోవాలి. కొంచెం స్పీడ్గా పెట్టానండి, ఎందుకంటే స్టిచ్చెస్ ఈజీయే కదా. మీరు చూడండి, నేను వేసేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ టైం కూడా ఫ్యాబ్రిక్ని నీట్గా అనుకుంటూ వేసుకుంటున్నాను. పిల్లలకి ఏంటంటే చెస్ట్ మెజర్మెంట్ ఎంత ఉన్నా మనం ఇంకొక 1.5 ఇంచెస్ ఎక్స్ట్రా లూజ్ తీసుకోవాలండి. వాళ్ళు మనలా టైట్గా వేసుకోరు కదా, పిల్లలకు కొంచెం లూజ్గా తీసుకొని బ్యాక్ సైడ్ డోరీస్ ఇచ్చేసుకుంటే ఎంత మనం జిప్పు పెట్టినా కంఫర్ట్గా ఉంటుందండి. సో నేను ఇది కదిలిపోకుండా ఫస్ట్ అయితే ఒక సైడ్ అయితే స్టిచ్ వేసుకున్నాను, మళ్ళొక సైడ్ కూడా మనం అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ అయితే జిప్ అటాచ్ చేస్తున్నానండి. సో నా దగ్గర ప్రజెంట్గా ఈ షార్ట్ జిప్పే ఉంది. యాక్చువల్లీ మనము లాంగ్ జిప్ తీసుకోవాలి. జిప్ టీత్ని మనకు ఫస్ట్ లెఫ్ట్ సైడ్ పెట్టేసుకొని సింగిల్ ఫుట్ తీసుకోవాలండి. డబల్ ఫుట్ మీదనైతే అస్సలు బాగా రాదు, గ్యాప్ వస్తుంది. సో ఈ విధంగానైతే మనం ఒక స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగా రెండో సైడ్ కూడా మీరు చూడండి, నేను జిప్ను క్లోజ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా జిప్ ఉంది కదా అండి, స్ట్రైట్గా దీన్ని క్లోజ్ చేస్తే ఇలా వస్తుంది. సో దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఈ టీత్ని, జిప్ టీత్ని మన సైడ్ అంటే ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ టర్న్ చేయాలి. ఒకటేమో రైట్ సైడ్, ఒకటేమో లెఫ్ట్ సైడ్. మళ్ళీ మనకు అది క్లోజ్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. పైన కూడా మీరు కరెక్ట్గా చూసుకోవాలండి, ఈక్వల్గా ఉండాలి, లేదంటే అది కిందికి పైకి అయ్యే విధంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ కూడా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చాలా వీడియోస్లో జిప్ ఎలా అటాచ్ చేయాలో కూడా నేను చూపించానండి. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే అయితే చూసేయండి. లాస్ట్కి అయితే ఈ విధంగా రఫ్ ఇచ్చేసుకొని నేనైతే ఈ విధంగా జిప్ అయితే క్లోజ్ చేస్తున్నాను చూడండి. సో తర్వాత మనకు స్టార్టింగ్లో కొంచెం పర్లేదు కదండి స్టిచ్, అక్కడనైతే నేను స్టిచ్ వేసేసుకొని రఫ్ ఇచ్చేసుకుంటున్నాను. లాంగ్ జిప్ తీసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. నేను షార్ట్ తీసుకోవడం వల్ల ఈ విధంగా ఉంది చూడండి. మనకు ఇన్విజిబుల్ జిప్ అయితే రెడీ అయింది. బాటమ్ దగ్గర మనం ఈ విధంగా పట్టేసుకొని రెండు క్లాత్లను ఒక రఫ్ అయితే ఇచ్చుకోవాలండి. ఎట్లాగో మనకు ఫ్యాబ్రిక్ వస్తుంది బాటమ్కి, కాకపోతే కింద పిల్లలకు కుచ్చుకోకుండా కంఫర్ట్గా ఉండాలంటే ఈ విధంగా మనం ఒక రఫ్ ఇచ్చేసుకొని జిప్ని నీట్గా అనుకొని అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. అండ్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కూడా మనం ఈ విధంగా నీట్గానైతే ట్రిమ్ చేసుకోవాలండి. తర్వాత బ్యాక్ సైడ్ కూడా డాట్స్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్కి నేను ఈ విధంగా కట్ వర్క్ తీసేసుకొని దాన్ని బక్రము లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే ఐరన్ చేశానండి. ఇలా పేస్ట్ చేసేసి అయితే పెట్టేశాను. సో ఇప్పుడు ఇది జరిగిపోకుండా నేను ఒక పిన్ అయితే పెట్టుకున్నానండి సెక్యూర్గా. సో ఇప్పుడు నేను క్యాన్వాస్ మీదనైతే స్టిచ్ వేయట్లేదండి, దాని అవుట్ సైడ్ నుంచి అయితే ఈ విధంగానైతే నేను స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. మనం క్యాన్వాస్ మీద స్టిచ్ వేస్తే అది టర్న్ చేసేటప్పుడు కొంచెం హార్డ్గా ఉంటుంది. సో ఈ విధంగానైతే మనం స్టిచ్ వేసుకుంటూ ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా అనుకోవాలండి. నిడిల్ని లోపలికి దించి మాత్రమే మనం దీన్ని మళ్ళీ మూవ్ చేయాలి. ఇలా కార్నర్స్ దగ్గర కూడా 1-2 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే ఎవరికైనా ఈజీగా వస్తుందండి, పెద్ద కష్టం ఏం కాదు. తర్వాత సైడ్స్ అన్నీ నీట్గా మనము ఈ విధంగానైతే కట్ చేసేసుకోవాలండి.
కట్ చేసుకొని దీన్ని టర్న్ చేసుకోవాలి. యాక్చువల్లీ మనకు జార్జెట్ అయినా కాటన్ అయినా షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తుందండి. కాకపోతే ఇది వెల్వెట్ వల్ల సరిగ్గా నాకు కర్వ్స్ అయితే వచ్చినట్టుగా అనిపించలేదండి. నేను రిమైనింగ్ బిఫోర్ చాలా డ్రెస్సెస్కి పెట్టాను, కానీ అవి చాలా బాగా షేప్ అయితే వచ్చేసాయి. ఇవి ఎక్కువగా కర్వ్స్ కనిపించట్లేదు. ప్రాబ్లం నాకు తెలిసి వెల్వెట్ ఫ్యాబ్రిక్ అనుకుంటా అండి. సో వెల్వెట్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగానైతే కర్వ్స్ అయితే వచ్చేసాయి. సో టాప్ స్టిచ్ అయితే మొత్తం డ్రెస్కి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నేను మొత్తం వేసేసుకున్నాక ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ను కూడా కట్ చేసేసాను అండ్ ఫ్రంట్ సైడ్ డాట్స్ కూడా వేసాను. ఇప్పుడు షోల్డర్స్ అయితే మనం ఈ విధంగానైతే జాయిన్ చేసుకోవాలండి. షోల్డర్స్ స్టార్టింగ్లో కొంచెం రఫ్ ఇచ్చేసేసి 2-2 స్టిచెస్ అయితే వేసుకోవాలండి ప్రతి డ్రెస్సెస్కి. మనకు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో నేను ఈ విధంగా 2 స్టిచెస్ అయితే వేసుకున్నాను. తర్వాత నేను ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుంటున్నానండి. ఎక్స్ట్రా ఉన్నది కొంచెం ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడైతే నేను హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా వెల్వెట్ ఫ్యాబ్రిక్ కదా, నేను ఫ్రంట్ సైడ్ అయితే కొంచెం లోతు తీసుకుంటున్నానండి. చూడండి మీరు, మనకు ఉబ్బుగా రాకుండా నీట్గా వస్తుంది. కరెక్ట్గా ఆ ఫ్రిల్స్ షోల్డర్ జాయింట్ మీద పెట్టేసి ఫ్యాబ్రిక్ని ఏ విధంగా కూడా కొంచెం కూడా లాక్కుండా రెండు సైడ్లనైతే మనము హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. 2-2 స్టిచెస్ అయితే వేసుకోవాలి. నేను తర్వాత అయితే దీన్ని ఓవర్లాక్ కూడా చేసేసానండి. మనకేం గుచ్చుకోదు, వెల్వెట్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ లుక్ కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుందండి. సో ఈ విధంగానైతే నేను 2 స్టిచెస్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. సో నేను 2 హ్యాండ్స్ కూడా అదే విధంగానే జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్కి వెళ్ళి ఈ విధంగానైతే బాటమ్ ఫ్యాబ్రిక్ మనకు 2 లేయర్స్ వచ్చింది కదా అండి, front part and back part. So నేను ఈ విధంగా దేని దానికైతే సపరేట్గానైతే స్టిచ్ వేసుకుంటున్నాను. నేను ఎక్కడ లాగట్లేదు, మీరు చూడండి. ఈ విధంగా వేసుకొని లాస్ట్ వరకు వేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఇలా టాప్ సైడ్ వేసుకున్నాను కదా, బాటమ్ సైడ్ క్రేప్ లైనింగ్ మనం జిప్ ఎటైతే అటాచ్ చేసామో దాని కింద పెట్టి క్రేప్ అటాచ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఖర్చులు అనేది మనం రివర్స్ తీసినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. సో ఎక్కడ కూడా గుచ్చుకోదండి. మెయిన్లీ మనం ఎలాంటి డ్రెస్ డిజైన్ చేసినా పిల్లలకి గుచ్చుకుంటుంది అని అంటే అది ఎంత కాస్ట్లీ డ్రెస్ అయినా వాళ్ళు వేసుకోరు. సో అందుకని మనం ఈ అయితే మైండ్లో పెట్టుకొని అయితే స్టిచ్ చేస్తే పిల్లలైతే చాలా బాగా డ్రెస్సెస్ అయితే వేసుకుంటారండి. సో నేను ఈ విధంగా లోపలికి వేసుకొని అయితే స్టిచ్ వేసుకుంటున్నాను. మనం ఎంత ఓవర్లాక్ చేసినా కానీ కొన్ని కొన్ని ప్లేసెస్లో చెమ్కీస్ అండ్ కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే థ్రెడ్ వర్క్స్ కుచ్చుకుంటాయండి. సో అది మనం మైండ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను కరెక్ట్గా రివర్స్ తీసాను.
ఇది మెయిన్ సైడ్ అండి. ఇప్పుడు లోపల సైడ్ చూడండి, ఈ విధంగా ఉంటుంది. అసలు మనకి ఎక్కడ కూడా గుచ్చుకోదండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా నేను ఫ్రంట్ సైడ్ కూడా జాయిన్ చేసి ఇప్పుడు లేస్ అయితే అటాచ్ చేస్తున్నానండి. ఇప్పుడు లేస్ అయితే కరెక్ట్గా నేను ఎక్కడైతే జాయిన్ చేశానో దానికంటే ఒక 2 సెంటీమీటర్స్ అంటే మెయిన్ 2 లైన్స్ కిందికి ఇలా అయితే ఒక లైన్ వేసుకుంటున్నానండి. అంటే జాయిన్ చేసింది కూడా కనబడకుండా ఎగ్జాక్ట్గా బాటమ్ ఫ్యాబ్రిక్కి కొంచెము మిగతాది టాప్ ఫ్యాబ్రిక్ వచ్చే విధంగానైతే ఈ విధంగా స్టిచ్ వేసుకుంటున్నాను. రెండో సైడ్ కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్స్ జాయిన్ చేశాను కదండి. ఈ విధంగా కుడుతూ ఉంటే అది కిందికి జారిపోతూ ఉంటుంది చూడండి. మళ్ళీ మనం కింది సైడ్ లైనింగ్ కూడా కరెక్ట్గా అనుకుంటే స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే ఖచ్చితంగా ఫోల్డింగ్స్ వస్తాయి. కింద ఫ్యాబ్రిక్ మన స్టిచ్చింగ్లో పడిపోయిందంటే మళ్ళీ మనం విప్ప తీయాల్సి వస్తుంది, అందుకని. ఇప్పుడు చూడండి, ఇది పైన సైడ్ ఇది విధంగానైతే మనం ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా అనుకుంటే ఇంకొక పైన స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడు ఇదేంటంటే కొంచెం డిజైనర్ వేర్గా కనిపిస్తుంది అండ్ బెల్ట్ మోడల్ లాగా కూడా కనిపిస్తుంది. లుక్ అనేది నాకు తెలిసి ఈ లేస్ ద్వారానే, అంటే ఈ ఫ్యాబ్రిక్లో వచ్చిన దాని లేస్ వల్లనే అయితే లుక్ అయితే ఎలివేట్ అయిందండి. నేను అదైతే హ్యాండ్స్కి తీసుకోలేదు. ఇప్పుడు హ్యాండ్స్ డౌన్ అయితే 3.5 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. అండ్ అండర్ ఆర్మ్ అయితే మనకు 6 ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇలా 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని సేమ్ ఇప్పుడు నేను చూపించిన విధంగానైతే మనమైతే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని నేను ఇప్పుడు నడుం లూజ్ కూడా నేను ఫస్ట్ కింద ఫ్యాబ్రిక్ని అయితే నీట్గా సెట్ చేసుకుంటున్నానండి. ఇలా సెట్ చేసేసుకొని ఇప్పుడు నడుం లూజ్ అయితే చూసుకోవాలి. నాకు ఇది 5.5 ఇంచెస్ రావాలండి. 5.5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుంటున్నాను, అంటే 22 ఇంచెస్ కదా. సో ఈ విధంగా వేసుకొని మనము పిల్లలకున్న ఇప్పుడు నడుము లూజ్గానే తీసుకుంటాం 22 ఇంచెస్, కానీ మనము 24 ఇంచెస్గా తీసుకోవాలండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ డోరీస్ ఉండాలి. మనం ఎంత జిప్పు పెట్టినా అది టైట్గా ఉంటే వాళ్ళు వేసుకోరు. వేసుకోవడం జిప్పు పెట్టినప్పుడు కూడా అది చాలా లూజ్గా ఉంటే చాలా ఈజీగా వేసుకుంటారు పిల్లలు. సో ఈ విధంగానైతే నేను 3 స్టిచెస్ అయితే వేసుకుంటున్నానండి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ను కూడా మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాటమ్ పార్ట్ ఫస్ట్ అయితే నేను లైనింగ్స్ అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ని కంప్లీట్గా జాయిన్ చేసుకుంటున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ని 2 స్టిచెస్ వేసుకున్నాను, అదేవిధంగా కాటన్ని కూడా 2 స్టిచెస్ వేసుకున్నాను. అలా రెండు సైడ్లనైతే వేసేసుకొని కంప్లీట్గా దీనికైతే నార్మల్ పీకోనే చేశానండి. వైర్ పీకో అయితే ఏం చేయలేదు, నార్మల్ పీకో చేశాను. ఇది జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ కాబట్టి నార్మల్ పీకో చేస్తే చాలా కర్ల్స్ వస్తుంది. ఇంకా వైర్ పీకో చేస్తే ఎక్సలెంట్గా వస్తుందండి. దీనికి can can కూడా అవసరం లేదు, ఈ ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది అందుకని.
సో ఇలా నేను 2 సైడ్స్ అయితే వేసుకున్నాను. కంప్లీట్ అయ్యాక ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా చాలా బాగా టర్న్ అవుట్ అయిందండి. మీకు ఈ అవుట్పుట్ ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఎవరైనా ట్రై చేయండి అండి, మీరు ఈజీగా కుట్టేయగలరు మీ పిల్లలకైతే. సో మీకు కొంచెం స్టిచ్చింగ్ తెలుసుంటే సరిపోతుంది. ఇంత బాగా బ్యూటిఫుల్ అయిన డ్రెస్ అయితే మీరు ఈజీగా స్టిచ్ చేయగలరు. ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా ఉండేది. Please like, share and subscribe to my channel. Thank you for watching. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇలా మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే ఈ వీడియో షేర్ అయ్యి యూజ్ అవుతుంది. Thank you for watching. Bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Stay tuned.